కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలపై చర్చకు సిద్ధమా అన్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. ఎక్కడికి రావాలో చెప్పాలని అధికార పార్టీ నేతలకు సవాల్ చేశారు.
ఇలా బీఆర్ఎస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు మీకు ఎక్కడిది? చేతనైతే రైతులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకొని మాట్లాడండి. ఆ హామీల మీద నేను చర్చకు సిద్ధం. వ్యవసాయ శాఖ మంత్రి వస్తారా, ఆర్థిక మంత్రి వస్తారా, ఎక్కడికి రమ్మంటారో చెప్పండి, నేను చర్చకు వస్తా. మీ మేనిఫెస్టోలో మీరు రైతులకు ఇచ్చిన హామీలేంది, ఇచ్చిన హామీల్లో ఒక్కటన్నా అమలు చేసిండ్రా? నేను దాని మీద చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరు చర్చకు వస్తారో రండి. మీ హామీలు, మీ మోసాలను నేను చర్చించడానికి ఏ ప్రజాక్షేత్రంలోనైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వం.
విపక్ష నేతల ఇంటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడంపై ఉన్న శ్రద్ధ రైతుల్ని ఆదుకోవాలనే విషయంలో లేదని విమర్శించారు హరీష్ రావు. రైతు కుటుంబాలను పరామర్శించేందుకు సీఎంకు, మంత్రులకు సమయం దొరకడం లేదా అని ప్రశ్నించారు.